నమస్కారం, ashok TVకి స్వాగతం.
మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళారతులు మా తెలుగు.
కళాశాలలో శ్రీ శ్రీమతి డొక్కా సీతమ్మ వారి పేరు మీదుగా మధ్యాహ్న భోజన కార్యక్రమాలు ఈ రోజు నుంచి మనకు మొదలవుతుంది. మరి ఈ సందర్భంగా మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గత కొన్ని సంవత్సరాలుగా మనం స్కూల్లో చూస్తున్నాము, మధ్యాహ్న భోజనం వాళ్ళకి పెడుతున్నారు, కాలేజీలో మాత్రం వాళ్ళ పిల్లలు చదువుకొని కాలేజీకి వస్తున్నారు. అంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ కాలేజీలో చేరుతున్నప్పుడు ఇక్కడ ఒక లోటు ఏం కనబడుతుందంటే ఇక్కడ మిల్స్ లేవు. అక్కడ అలవాటు పడ్డాం సార్, ఇక్కడ లేదు కదా మాకు, ఎలా, చాలా సమస్యలు ఉన్నాయి. సరే, ఏదో రకంగా మనం మేనేజ్ చేసుకుంటూ వచ్చాము. చివరికి మన ఈ టీడీపీ గవర్నమెంట్ రావడం వల్ల అందులో భాగంగా మన మంత్రి మన ముఖ్యమంత్రి గారు, ఆ తర్వాత మన విద్యాశాఖ మంత్రి గారు, వీళ్ళందరూ ఒక పెద్ద మనసు చేసుకొని మరి ఈ కార్యక్రమాన్ని మనకు మన పిల్లలందరికీ గవర్నమెంట్ ఇంటర్మీడియట్ వాళ్ళకి భోజన సౌకర్యాలు కల్పించడం చాలా ఆనందంగా ఉంది. మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కాలేజీ వాళ్ళకి కూడా మధ్యాహ్నం భోజనం గవర్నమెంట్ అందించడం చాలా సంతోషకరమైన విషయం. అది కూడా రాజకీయ నాయకులు పేర్లు పెట్టకుండా డొక్కా సీతమ్మ అనే పేరు పెట్టి అనే నామకరణం మీద పెట్టడం అంటే మీలో ఎవరు కూడా ఈ డొక్కా సీతమ్మ ఎవరురానైనా చంద్రబాబు నాయుడు కాదు, రాజశేఖర రెడ్డి కాదు, ఇంకొక పేర్లు అయితే గుర్తుంటాయేమో. ఇట్లాంటి గతంలో వాళ్ళు ఎప్పుడు చదువుకున్నారో అట్లాంటి మహానుభావుల పేర్లు పెట్టి ఈరోజు కొన్ని పథకాల్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇట్లాంటి పథకాల ద్వారా మనం పెట్టి గత ప్రభుత్వంలో ఇవన్నీ చేసేటి కాదు. మన లోకేష్ బాబు గారు ఇట్లాంటి ఆలోచించి పిల్లలకి ఏ విధమైన డెవలప్మెంట్ ఉండాలనే ఆలోచనతో ఇవన్నీ చేశారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ప్రిన్సిపాల్ వెంకట నాయక్ గారికి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు కూడా, అంటే దీంట్లో మేము కూడా భాగస్వామి అయినందుకు ఒక పుణ్యం చేసుకున్న వాళ్ళంగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రయోజకులు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అట్లా కూడా మేము నేను కూడా ఈ అప్పుడు మా కాలేజీ లేదు, ఇక్కడ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. ఈ వేదిక మీద ఉన్న అందరం కూడా మేము ఇక్కడ చదువుకున్న మీతో పాటే ఉన్నవాళ్ళమే. ఆ రోజు మేము గతంలో పల్లెల్లో నుంచి ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు నడిచి వచ్చి బస్ ఎక్కి వచ్చి వచ్చిన వాళ్ళం. అంటే మా ఊరు ఈ ఈ రాపూర్కి హెడ్ క్వార్టర్కి పదిహేను కిలోమీటర్లు ఉన్నది. స్టడీ అయ్యి మెట్టెక్కితే చెడిపోవాలన్నా బాగుపడాలన్నా ఇదే స్టేజీ. ముఖ్యంగా మనకి ఈరోజు మధ్యాహ్నం భోజనం కూడా మనం కష్టపడే మన ఇంట్లో మన తల్లిదండ్రులు ఏ విధంగా చేస్తున్నారు, ఇది మెయిన్ గుర్తు పెట్టుకోవాలా. మాకు ఆనాడు కూడా కొంతమంది పెద్దలు మాకు నిర్ణయించారు, చెడిపోయే వయసైనా బాగుపడే వయసైనా ఈ స్టేజే మీకు.
అంచేత విద్యార్థులు దేశానికి వెన్నెముక, వీళ్ళే పవర్. మన ప్రధానమంత్రి గారు చాలా మేము మీకు తల్లిదండ్రులు డిగ్రీ కాలేజీ రెడీగా ఉంది కదా, అక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో నూట అరవై తొమ్మిది డిగ్రీ కాలేజీ అనివార్యం, మార్పు అనివార్యం. మార్పు లేకపోతే మనుగడ లేదు. మీలో కూడా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ చాలా కీలకమైనటువంటిది. అరే జరా హీ క్యా రే ఇన్సాన్, ఆకాష్ భీ బదల్ జాతా హై అన్నాడు ఉమర్ ఖయ్యం. అంటే చరిత్రలో మధ్యాహ్నం భోజనం ప్రత్యేకించి ఇంటర్మీడియట్ కాలేజీల్లో ఇంప్లిమెంట్ చేయడం అన్నది ఇది ఒక చారిత్రక విషయం. గతంలో ఎప్పుడూ లేదు నాకు తెలిసి. టెన్త్ క్లాస్ లోపు వరకు ఉంటుంది, కానీ ఇక్కడ తల్లిదండ్రులకు చాలా ఉపకారం జరుగుతుంది విద్యార్థులతో పాటుగా. ఎంచేతనంటే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదివేటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు ఆల్మోస్ట్ వాళ్ళు లేదు పనులకు పోతూ వాళ్ళ జీవనోపాధులు వేరువేరుగా ఉంటాయి. అలాంటి వాళ్ళు పొద్దునే బయలుదేరతారు. వాళ్ళు వాళ్ళ బిడ్డలకి మళ్ళా వంట చేసి పిల్లలకి క్యారేజ్ పెట్టి పంపించడం అంటే చిన్న విషయం కాదు. పిల్లలకు సమయానికి భోజనం పెట్టడం వల్ల ఆ భోజనం అనే ఆలోచన, ఆ టెన్షన్ తల్లిదండ్రులకు ఉండదు, తెచ్చుకోవాలా పరుగులు తీయాలనేటువంటి ఆలోచన విద్యార్థులకు కూడా ఉండదు. ఆ రకంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి విద్యార్థులతో పాటుగా తల్లిదండ్రులు కూడా కృతజ్ఞతలు చెప్పవలసిందే. అంటే అన్నం అన్న వెంటనే అన్నపూర్ణ అనే ఆలోచన వస్తుంది. అంటే డొక్కా సీతమ్మ గారు మనకి ఇక్కడ అన్నపూర్ణతో సమానమే, అన్నం పెట్టేవారు కాబట్టి ఆమె పేరు మీదుగా. అంటే ఒక మహిళ పేరు మీద భోజనం స్టార్ట్ చేయడం అని అంటే అమ్మ పెడుతున్నట్టు భోజనం. అలాగే నిన్ననే భారతదేశంలో ఈరోజు చరిత్రలో కానివ్వండి, భవిష్యత్తులో కానివ్వండి, గుర్తించుకోవాల్సినటువంటి ఒక వ్యక్తి, ఒక మహాశక్తి, విద్య విద్య మీన్ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి. వికసించవచ్చు అంటే all kids are just like buds. Buds should be blossomed with different kinds of and abundance of knowledge. అంటే డిఫరెంట్ బ్రాంచెస్ ఆఫ్ నాలెడ్జ్, అనేక రకాల నాలెడ్జ్ తోటి ఈ విద్య మొగ్గలు వికసించవాలి. దానికి గురువులు తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ఇక్కడ అనేటువంటిది మధ్యాహ్నం భోజనం అనేటువంటిది మామూలు మార్పు కాదు, ఇది చాలా మార్పులు జరుగుతున్నాయి. అంటే కరోనా తర్వాత మనం వెనకబడలా, ముందుకే పోతున్నాం. అట్టని చెప్పి ఏదో సాధించామనుకోవద్దు. వెనక చూసిన కార్యమేమోయ్, మంచి గతమున కొంచెమేనోయ్, మందగించక ముందుకు అడుగై వెనకబడితే వెనకేనోయ్ అని గురజాడ మనకు అడుగు జాడ ఎప్పటికైనా.
గెలుపు. సాంబార్ వేసుకో గురు. తీయండి సార్. బాగుందా? తినండి సార్, వాళ్ళు పాడుకోవాలి తిండిరా.
నమస్కారం, ashok టీవీకి స్వాగతం.